తణుకు ప్రభుత్వ పాఠశాలల్లో బాలోత్సవ ముగింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. నలభై నాలుగు రకాల విభాగాల్లో నిర్వహించిన పోటీల ద్వారా విద్యార్థుల నైపుణ్యత, పరిజ్ఞానం వెలికితీశారు. మూడు రోజుల కార్యక్రమాల ముగింపులో మూడు వేల కంటే ఎక్కువ విద్యార్థులు వందే మాతరం ఆలపించి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించారు. ఇక నారా లోకేష్ జన్మదినం సందర్భంగా విద్యార్థుల ప్రతిభ గర్వకారణమని పేర్కొన్నారు.
సుజలా సస్యశ్యామలా.
మాత్ర ఆలాపన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకుని తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేసుకోవటం మనందరికీ కూడా గర్వకారణం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఒక రికార్డు స్థాపించాలనే తపంతో ఏర్పాటు చేసినటువంటి నిర్వాహక కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రికార్డుని నమోదు చేయడానికి మనకి ఇతర ప్రాంతాల నుంచి కేటగిరీల్లో వారు ప్రతి ఒక్కరూ కూడా వారి టాలెంట్ని ఈరోజు మన తణుకు నుంచి ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఈరోజు మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, దేశం ఈరోజు దాటి, ఎల్లలు దాటి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మన తణుకుకి గుర్తింపు తీసుకొచ్చే విధంగా పిల్లలందరికీ కూడా వారికి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా నిర్వాహక కమిటీకి కూడా ఎంతో ఈరోజు వ్యయ